జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో స్థానిక సంస్థల ఎన్నికల సన్నద్ధతపై అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ, డి వేణులతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ, రాష్ట్రంలో పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలకు త్వరలో నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో ఎంపీటీసీ పరిధి చెక్ చేసుకోవాలని, ఎంపీడీఓలు ఈ అంశంపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అవసరమైన బ్యాలెట్ పత్రాలు, బాక్సులు స్ట్రాంగ్ రూమ్లలో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. స్థానిక పరిస్థితులకు ఆధారంగా పోలింగ్ కేంద్రాలను విభజించాలని, క్రిటికల్ పోలింగ్ కేంద్రాల వద్ద అవసరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని స్థానిక సంస్థల ఎన్నికల కౌంటింగ్ ప్రణాళికలు చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు.
సంబంధించి ఆల్రెడీ గారు మీరు please have separate discussion with MPDOs. ఏంటంటే వెన్యూ ఒకటి ఐడెంటిఫై చేసుకొని పెట్టుకోవాలి. ఎవరికి ట్రైనింగ్ ఇస్తాం మనం? పిఓటీస్ అని ఒక కొంతమంది పేర్లు వచ్చాయి, వాళ్ళు సరిపోతారా లేకపోతే ఇంకెవరు సరిపోతారా అని చూసుకోవాలి. మీరు ఏమైనా పీపీటీస్ మన స్టాఫ్ మనం చేసుకుంటామా, మీరు తయారు చేస్తారా, లేకపోతే వాళ్ళతో చేసుకుంటారా, లేకపోతే ఎవరు వీడియోస్ తయారు చేసుకుంటారా అనేది కొంత వర్కౌట్ చేసుకోవాలి. సో చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది. అలాగే మీరు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని చోట్ల మీరే వెళ్తారా, కామన్గా వెళ్తారా, మొత్తం ఆల్ డిస్ట్రిక్ట్ will take the practice. Second thing వచ్చేసి ఈసారి రిజర్వేషన్ అలాట్మెంట్ కూడా దానికి మీరు కూడా మీరే కాకుండా మీకు ఒక సెట్ ఆఫ్ 4-5 గ్రూప్స్.